Hi hello, welcome to G R T V. ఆ సత్తా ఉంటే జగన్కు హోదా ఇవ్వండి, ప్రభుత్వానికి పేర్ని నాని సవాల్. వైసీపీ అధినేత జగన్‌కు ప్రతిపక్ష నేత హోదా కల్పించే విషయంలో ప్రభుత్వం భయపడుతుందని మాజీ మంత్రి పేర్ని నాని తీవ్రస్థాయిలో విమర్శించారు. జగన్ అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పే సత్తా ఉంటే ఆయనకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలని, లేదంటే ఆ విషయాన్ని అంగీకరించాలని ఆయన సవాల్ విసిరారు. నిన్న ఆయన మీడియాతో మాట్లాడి చంద్రబాబు ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగానే జగన్‌కు ప్రతిపక్ష హోదాను నిరాకరిస్తుందని ఆరోపించారు. వైసీపీకి ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి ఎందుకంత భయం? జగన్ అడిగే ప్రశ్నలకు జవాబులు చెప్పలేమనే ఆందోళనతోనే ఈ నిర్ణయం తీసుకున్నారు. అందుకే మేము న్యాయ పోరాటం కోసం కోర్టును ఆశ్రయించాల్సి వచ్చింది అని ఆయన స్పష్టం చేశారు. కూటమి పాలన తీరు ప్రజలకు ఇప్పటికే అర్థమైందని, రాష్ట్రంలో ఎన్నికలు ఎప్పుడు నిర్వహించినా విజయం వైసీపీదేనని ఆయన ధీమా వ్యక్తం చేశారు. రాబోయే ఏ ఎన్నికనైనా ఎదుర్కోవడానికి తమ పార్టీ సిద్ధంగా ఉందని పేర్ని నాని తెలిపారు. ఇదిలా ఉండగా తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో జగన్ అధ్యక్షతన వైసీపీ విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ భేటీకి పార్టీ రీజనల్ కోఆర్డినేటర్లు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు, పీఏసీ సభ్యులు, జిల్లా అధ్యక్షులతో పాటు పార్లమెంట్, అసెంబ్లీ నియోజకవర్గాల సమన్వయకర్తలు హాజరయ్యారు. పార్టీ భవిష్యత్ కార్యాచరణ, ప్రజల సమస్యలపై పోరాటాలపై ఈ సమావేశంలో చర్చించినట్లు సమాచారం.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.